చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని టైప్స్ ఆఫ్ డిజైనర్ సారీస్ అండి. ఏ సారీ అయినా ఈ రోజు కలెక్షన్ వరకు టూ ఫార్టీ నైన్ అయితే పడుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి బ్రాసో సారీ అండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. వితౌట్ బ్లౌజ్ ఐదున్నర నుండి ఆరు మీటర్ లెంత్ అయితే ఉంటుంది. కొన్ని బ్లౌజులు ఉన్నవి కూడా ఆరు మీటర్ లెంత్లో ఉన్నాయి. నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను, వాయిస్ వినేసి మీరు పర్చేజ్ చేసుకోండి. And first of all quality అయితే అన్నీ చాలా చాలా బాగున్నాయండి. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four అండి. ఇది వచ్చేసి విచిత్ర సిల్క్ వస్తుంది. ప్యాటర్న్ వచ్చేసి బ్లౌజ్ అయితే ఇది వస్తుంది. బ్లౌజ్తో కలిపి ఇది ఆరు మీటర్లు ఉంది. ఎంచక్క పిల్లలకి లెహింగాస్కి కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ, క్రాప్ టాప్కి కానీ దేనికైనా బాగుంటుంది. అండ్ వితౌట్ మెయింటెనెన్స్ అండి. ఎన్ని వాషులు చేసినా ఇలానే ఉంటుందండి. ఏ చీర అయినా ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది బ్లౌజ్ ఈ శారీకి. ఇది కూడా అంతే ఆరు మీటర్ల లెంత్ ఉందండి. మీకు ఓకే అనుకుంటేనే పర్చేజ్ చేసుకోండి. శారీ అయితే మంచి సో బ్లూ కలర్, డైయింగ్ అనేది సరిగా అక్కడక్కడ లేదు కానీ శారీ అయితే చాలా చక్కగా ఉంది. రోజువారీ కట్టుకోవడానికైతే అసలు ఎస్పెషల్లీ డౌట్స్ ఏం పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. ఇది కూడా అంతే, మనకి సేమ్ ఈ బెనారసీ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా అంతే టూ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది. మీకు ఓకే అనుకుంటే వెంటనే వాట్సాప్లోకి రండి, ఓకేనా. ఇవన్నీ ఫుల్ శారీసే అండి. కాకపోతే లెంత్లు ఏంటంటే మనకి కొంచెం ఫుల్ శారీస్ విత్ బ్లౌజ్ ఉన్నాయి కూడా ఆరు మీటర్ల లెంత్లే వచ్చాయి కాబట్టి నేను ఈ ప్రైస్ అనేది ఇస్తున్నా. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. ఇది వచ్చేసి cream colour sari, without blouse వస్తుంది. మంచిగా కలంకారీ బ్లౌజ్ పారప్ చేయండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్. కట్టు చెంగు పాటులో మనకి ఏంటంటే మరక అయితే ఉంది. మరక అంటే ఇన్ the sense మట్టి మరక ఆ టైప్ అయితే ఉంది. ఒకసారి చూపిస్తాను చూసుకోండి. మళ్ళీ తర్వాత ఎక్కడొచ్చింది, ఎలా వచ్చింది, మాకు కనిపించే ప్లేస్లో వచ్చిందా అని అన్నీ అడుగుతున్నారు. అన్ని డీటెయిల్స్ లైవ్లోనే ఇస్తున్నాము కాబట్టి మీరు చూసుకొని కొనుక్కోండి అంతే, ఓకేనా. ఇంకా అదే అండి, కుచ్చుళ్ళ పాటలో అది వచ్చింది అంతే, ఏం లేదు. సారీ అయితే ఓవరాల్గా చాలా చక్కగా ఉంది. అండ్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. వితౌట్ బ్లౌజ్ అండి, వితౌట్ బ్లౌజ్. వాయిస్ వినండి, వినేసి పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి blue colour sari, small floral design అనమాట. సింగిల్ కలర్ ఆప్షన్, కలర్ అయితే లేదు. అండ్ ఇది కూడా అంతే మీకు ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి. Okay, only two forty nine. Shipping extra, C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. అండ్ ఇది క్రష్ సారీ. ఇదేంటంటే మనకి డైయింగ్ డిఫెక్ట్ అండి, కనిపిస్తుంది కదా, అంతే ఏం లేదు. ఈ సారీ ఈ సారీ కూడా అంతే, ఓన్లీ వన్ నైంటీ నైన్ ఇచ్చాము. ఈ సారీ ప్రైస్ అయితే వన్ నైంటీ నైన్. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. వితౌట్ బ్లౌజులు. సారీ లెంత్ ఏంటంటే క్రష్ అనేది మనకి ఇప్పుడు మీకు ఫైవ్ మీటర్స్ కావాలి అనుకోండి, సిక్స్ అండ్ హాఫ్ అలా తీసుకోవాలి. ఇవేంటంటే ఆల్రెడీ మనకి ఫైవ్ మీటర్స్ అని చెప్తారు, చెప్పడం మాత్రం. కాకపోతే అది క్రషింగ్ ప్యాటర్న్ అనేది సాగుతుంది కాబట్టి మీకు ఫోర్ ప్లస్ అలా వస్తుందండి, అంతే. ఓకేనా? స్కర్ట్స్కి కానీ, లెహింగాస్కి కానీ, క్రాప్ టాప్స్కి కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా అంతే. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి వన్ నైంటీ నైన్ ఇచ్చాం కదా, మరకలు ఎక్కువగా ఉన్నాయి అందుకనే వన్ నైంటీ నైన్ ఇచ్చాము. ఒకసారి చూపించు ఎక్కడన్నా మరక ఉందేమో. మళ్ళీ తర్వాత అది లే అది ఉందండి ఇది ఉందండి అంటే మనం ఏం చేయలేము, ఎందుకంటే మన వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఎవ్వరు ఏమి ఇష్యూ అయితే చేయరు. బట్ నేను చెప్పాలి కాబట్టి నా సైడ్ నుండి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వాయిస్ వినేసి పర్చేజ్ చేసుకోండి. వన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. One ninety nine two saris మాత్రమే ఇచ్చాం వీడియో మొత్తంలో. అండ్ ఇది కూడా కొంచెం డైయింగ్ ప్రాబ్లమే ఉంది. కాస్ట్ వచ్చేపటికి టూ ఫార్టీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. అండ్ బ్లౌజెస్ అయితే ఏమంటారు, బ్లౌజ్లు అయితే రాలేదు ఈ సారీస్కి, ఓన్లీ ఫుల్ సారీస్ అనమాట, వితౌట్ బ్లౌజు. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి two forty nine. Brasso net quality అయితే చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ పడుతుంది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. లాంగ్ ఫ్రాక్కి కానీ, లెహింగాకి కానీ, క్రాప్ టాప్కి కానీ, సారీకి కానీ దేనికైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా ఆర్గంజా అండి, మనకి జస్ట్ డైయింగ్ ట్రబుల్ మాత్రమే ఉంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి అదిగో పైన కనిపిస్తుంది కదా, కొంచెమే అండి, అది కూడా కుచ్చుళ్ళ పాటలో వెళ్ళిపోయేటట్టే. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీకు లాంగ్ ఫ్రాక్కి కానీ, లెహింగాకి కానీ, క్రాప్ టాప్కి కానీ దేనికైనా బాగుంటుంది. అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four అండి. ఆ నెంబర్కి మీరు.